Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయండి. 2 ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది, కానీ 2 నెంబర్స్కి మాత్రమే అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీరు థర్డ్ నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే కనుక ఏ నెంబర్కి పే చేయాలి అనేది మా వాళ్ళు చెప్పేస్తారనమాట. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ దయచేసి ఎవరు చేయొద్దు. ఇన్ కేస్ చేసినా కూడా మేము కన్సిడర్ చేయమండి. పేటిఎం వచ్చిందా రాలేదా అని తెలుసుకోవడానికి మళ్ళీ మేము బ్యాంక్ వరకు వెళ్తే కానీ మాకు డీటెయిల్స్ తెలియటం లేదు, కాబట్టి అవి ఎవరు కూడా చేయకండి. ఓకే, ఇవి మష్రూమ్ సిల్క్ శారీస్ మీ అందరికీ ఐడియా ఉంది కదా, మష్రూమ్ సిల్క్ శారీస్లో అన్నమాట. వీటిని మష్రూమ్ సిల్క్ శారీస్ అంటారు, అలాగే డోలా క్రేప్ అని కూడా చెప్తారు. ఒకటే శారీకి రకరకాల పేర్లు పెడుతున్నారు అనమాట. 2 డిఫరెంట్ నేమ్స్ అయితే వీటికి ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది కూడా 2 కలర్స్లో ఉన్నటువంటి శారీస్ చూపిస్తున్నాను. 2 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. డ్యామేజ్ ఉంటే కనుక వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ లేదు. అలాగే అడ్రస్ కూడా అండి క్లియర్గా పెట్టండి. అక్కడొకటి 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 పెడుతున్నారు. క్లియర్గా టైప్ చేసి పెడితే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుంది ప్రింట్ తీసుకోవడానికి, వెంటనే ప్యాక్ చేయడానికి కూడా మాకు ఛాన్స్ ఉంటుంది. ఓకే, మేము ఏదైతే ప్యాక్ ఫోటో మీకు పెడతామో ఆ ఫోటోని మాత్రం తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఫోన్ టోటల్గా హ్యాంగ్ అయిపోతుంది అనమాట. హ్యాంగ్ అయిపోవడం వల్ల మేము ఎవరికి కూడా రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాం, సరిగ్గా ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాము. ఇంకా ఫస్ట్ నెంబర్ ఉంది కదా అండి, ఈ ఫస్ట్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ఇంకా ఈజీగా ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ 2 నెంబర్స్ కూడా హ్యాంగ్ అయిపోతున్నాయి కాబట్టి ఈ నెంబర్కి ఎక్కువ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఒకే సిస్టర్ 2 చోట్ల ఫొటోస్ మాత్రం దయచేసి పెట్టొద్దు. పెడితే మేము కన్ఫ్యూజ్ అవుతున్నాము, బాగా కన్ఫ్యూజ్ అవుతున్నాము. 2 2 ప్యాక్స్ చేయాల్సి వస్తుంది. తర్వాత అకౌంట్ చూసుకుంటే మాత్రం చాలా తేడా వచ్చేస్తుంది. దయచేసి అలా ఎవరు కూడా చేయకండి. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ చూపిస్తాను. శారీ మాత్రం అండి చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. డ్రై వాష్లు గట్రా ఏమీ అవసరం లేదు. చక్కగా మీరు శారీ కట్టేసుకోవచ్చు, డైరెక్ట్గా నార్మల్గా వాష్ కూడా చేసేసుకోవచ్చు. ఓకేనా, నేను క్లియర్గా శారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 1, ఎందుకంటే రెండు ఎల్లో కలర్ షేడ్స్లోనే ఉన్నాయి కాబట్టి నెంబర్ అయితే ఇస్తున్నామండి. శారీ నెంబర్ 1 అనమాట. 1తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే కనుక తప్పకుండా మీ నేమ్ మీద ఆ శారీ ఉంటే పక్కన పెట్టి పే చేయండి అని చెప్తారు. జస్ట్ మీరు అవైలబుల్ ఉందా అని అడిగితే ఉంది అని చెప్తారు. ఇంకొక చార్ట్కి వెళ్ళిపోతారు. ఆ చార్ట్లో ఎవరైనా పే చేస్తామంటే ఇంకా ఆ చార్ట్ తర్వాత చార్ట్ అవన్నీ చూసుకుని మళ్ళీ మీ చార్ట్ వరకు వచ్చేసరికి మినిమం ఒక 10 minutes 5 minutes పడుతుంది. ఈ లోపల శారీ అయిపోతుంది. కాబట్టి మీరు పే చేస్తాం పక్కన పెట్టండి అని మాత్రం మెన్షన్ చేయండి. చూడండి, పైన మనకు ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు, pink colour with zari weaving border అనమాట. ఇది టోటల్గా మనకి ఒక చిన్న ఒక డిజైన్ టైప్లో వచ్చింది మనకి బోర్డర్లో. సెకండ్ వైపు బోర్డర్ మీరు ఇన్ కేస్ కనుక ఈ శారీకి స్టెప్స్ పెడితే లుక్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. కుచ్చిళ్ళు కూడా చాలా ఫాలింగ్ ఉంటాయండి. టోటల్గా మెటీరియల్ వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. బోర్డర్ కూడా మీరు 2 స్టెప్స్ లాగా పెట్టుకుంటే మనకి 2 బోర్డర్స్ ఇలా కనిపిస్తాయి అన్నమాట. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. మెత్తగా ఉంటుందండి శారీ అయితే మాత్రం. శారీ కలర్ వచ్చేసి మీకు lemon yellow and green mixed colour వస్తుంది. టోటల్గా గ్రీన్ కలర్ కాదు అండ్ టోటల్గా లెమన్ ఎల్లో కలర్ కూడా కాదు, lemon yellow and green mixed లాగా వస్తుంది. మధ్యలో మనకి రోజ్ ఫ్లవర్స్ బంచెస్ని ఇలా ఇచ్చారు. పింక్ కలర్ అండ్ కొంచెం ఎమరాల్డ్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్తో బంచెస్ ఫ్లవర్స్ ఇచ్చారు. టోటల్గా మీకు శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా అండి మంచి బ్రైట్ పింక్ కలర్ వచ్చింది. ఈ శారీ అనేది నేను మీకు ఓపెన్ చేసే ముందు హైట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. హైట్ అనేది ఇక్కడ వరకు వచ్చింది. నా హైట్ వచ్చేసి 5.4 ఉంటాను. ఇప్పుడు నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ ఇదిగోండి ఎంత బ్రైట్గా వచ్చింది చూడండి. బోర్డర్స్ మాత్రం 2 సైడ్స్ బోర్డర్స్ కంటిన్యూ చేశారు. ఇలా వస్తుంది అనమాట మనకి ఈ శారీ కట్టుకుంటే కనుక. ఓకే, ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, sandal yellow colour and emerald green colour వచ్చింది. ఆ శారీ కూడా నేను కట్టుకుని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. అలాగే పార్సిల్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, పెన్తో రాస్తాము. ఆ డేట్ను మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. మీకు వచ్చే డేట్ కాదు, మీరు రిసీవ్ చేసుకునే డేట్ కాదు అది, మేము ఇక్కడ ఇచ్చే డేట్ అనమాట. ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒక రోజు లేట్గానే మేము డేట్ అనేది వేసిస్తున్నాం కాబట్టి ఆ డేట్ నుంచి డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం మీకు. శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. ఈ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయడం మర్చిపోవద్దు. ఇది మనకి శాండిల్ ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట. శాండిల్ ఎల్లో కలర్ లో మనకి బిగ్ ఫ్లవర్స్ తో డిజైన్ చేశారు. ఈ బోర్డర్స్ మాత్రం మనకి emerald green colour combination borders ఇచ్చారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అంతా కూడా. చూడండి ఎంత మంచిగా చక్కగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ప్లస్ మనకి కింద కూడా బోర్డర్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ లో డిజైన్ ఇక్కడ చూపిస్తాను నేను మీకు. టెంపుల్ డిజైన్ లాగా, చిన్న డైమండ్ డిజైన్ లాగా అలా వచ్చింది. శారీ టోటల్ గా లుక్ అనేది ఇలా ఉంటుంది. సింగిల్ శారీ అయినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్. దీన్ని మనకి డోలా క్రేప్ అని అంటారు, అలాగే మనకి మష్రూమ్ సిల్క్ అని కూడా అంటున్నారు. రెండు రకాల నేమ్స్ అయితే ఉన్నాయండి దీనికి. ఈ శారీలో నేను బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను. హైట్ ఆల్రెడీ ఇంతకు ముందు చూపించాను కదా, సేమ్ హైట్ ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇలా ఓకే, ప్లెయిన్ కాకుండా మనకి ఇలా ఇచ్చారనమాట. ఇలా సింగిల్ శారీస్లో ఎవ్రీడే వీడియోస్ అనేది చేస్తూనే ఉన్నాం. బల్క్లోనే మనం ఆర్డర్ అనేది తీసుకుంటున్నాం కాబట్టి టోటల్గా మేము ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. అది చూసి మీకు శారీస్ ఏమన్నా నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. డైలీ వేర్ జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయండి మనకి. Daily wear saris YouTube channel ఉంది కదా, దాంట్లో మేము ఆ శారీస్కి సంబంధించినటువంటి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం, అవి కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కమెంట్ సెక్షన్లో కూడా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ చేసేసేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.